idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. పుష్పరాజ్గా థియేటర్లలో వీర తాండవం చేస్తున్న అల్లు అర్జున్ చూసి ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా గర్వంగా ఫీల్ అవుతున్నారు. సినిమా విజయంతో పాటు బన్నీకి వస్తున్న క్రేజ్ని చూసి ఆయన ముద్దుల కొడుకు అయాన్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాడు. ప్రౌడ్ ఆఫ్ you నాన్న అంటూ తన తండ్రికి లేఖ రాశాడు. అది చూసి బన్నీ ఎమోషనల్ అయ్యాడు. సోషల్ మీడియాలో ఆ లేఖను షేర్ చేసుకొని సంబరపడ్డాడు. అల్లు అర్జున్ తన పిల్లలతో ఎంత ప్రేమగా ఉంటాడో అందరికీ తెలిసిందే కదా. రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన Pushpa two pre release ఈవెంట్కు హాజరైన అయాన్, ఆర్హా తమ ముద్దు ముద్దు మాటలతో అందరినీ ఫిదా చేయడం, తర్వాత వాళ్ళిద్దరిని బన్నీ ప్రేమగా ముద్దాడడం అంతా చూసి క్యూట్ అంటూ సంబరపడ్డారు. ఇప్పుడు అంతకు మించిన క్యూట్ మూమెంట్కు బన్నీ కొడుకు అయాన్ కారణమయ్యాడు. ప్రౌడ్ ఆఫ్ you నాన్న అంటూ పుష్ప విజయంపై లేఖ రాసి పంపిన అయాన్ బన్నీని ఎమోషనల్ అయ్యేలా చేశాడు. నాన్న, నీ సక్సెస్ పై గర్వపడుతున్నా. ప్రపంచంలోని గొప్ప నటుడి సినిమా విడుదలైన ఈరోజు నాకు స్పెషల్ డే. నా జీవితంలో ఎప్పటికీ నువ్వే హీరో నాన్న. నీకున్న చాలామంది అభిమానుల్లో నేను ఒకడిని అంటూ అయాన్ బన్నీకి రాసిన ఈ లేఖ అభిమానులనే కాదు అందరినీ ముచ్చటపడేలా చేస్తుంది. ఈ లెటర్ను సోషల్ మీడియాలో షేర్ చేశాడు అల్లు అర్జున్. తన కొడుకు చిన్న పిల్లాడని ఏమైనా తప్పులు రాసుంటే పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలని కోరాడు. ఇదంతా చూస్తున్న బన్నీ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అభిమానులుగా తాము ఏదైతే అనుకున్నామో అదే అయాన్ తన లెటర్లో బన్నీకి చెప్పాడని అంటున్నారు. సినిమా విజయానికి తోడు ఈ మూమెంట్ను కూడా కలిపి బన్నీ ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. పుష్ప విజయంపై బన్నీకి ఆయన రాసిన లేఖను గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.